ప్రధాని, అలాగే యంగ్ వేవ్, ఆయన ఒక ఆవేశం మాత్రమే కాదు, గొప్ప ఆలోచనతో ఉన్న నేత జనసేనాని. ఆ జనసేనాని ఎప్పుడూ మాటలు మాత్రమే కాదు, చేతలతో పాటు ముక్కుసూటితనానికి మారుపేరు మన పవన్ కళ్యాణ్ గారు. ఒక ముగ్గురు దిగ్గజాలు కలిసి కూటమి ప్రభుత్వంగా ఏర్పడి కలిసికట్టుగా ఈరోజు అమరావతి రీస్టార్ట్ పునః ప్రారంభ మహోత్సవానికి విచ్చేసిన మీ అందరూ మరి ఈరోజు కొద్ది క్షణాల్లో ఈ వేదికని పెద్దలందరూ అలంకరించబోతున్నారు. మన లైవ్ ఫీడ్లో చూస్తున్నాము. మరి కొద్ది క్షణాల్లో హెలిప్యాడ్లో దిగి అమరావతికి చేరుకోబోతున్నారు. ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి రాక కోసం 1000 కళ్ళతో వెయిట్ చేస్తున్నటువంటి అభిమానులందరూ సాదరంగా మన ప్రధాని గారిని స్వాగతం పలుకుదాం మరి కొద్ది క్షణాల్లో. Thank you very much.
మీకు ఇబ్బంది కలగకూడదనే రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఇక్కడ ఏర్పాట్లు చేసింది. కాకపోతే ఎండ తీవ్రత అధికంగా ఉంది కాబట్టి డెఫినెట్గా కొంచెం అసౌకర్యం ఉన్నా కానీ మీది మంచి మనస్సు కనుక మీరు హాయిగా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం తీసుకుంటున్నారు. మనకెంతో గర్వకారణమైనటువంటి రీతిలో కార్యక్రమం జరుగుతున్నప్పుడు మన యొక్క హుందాతనాన్ని, మన గౌరవాన్ని మరింతగా ఇనుమడింపచేసేటువంటి రీతిలో మన యొక్క చర్యల ద్వారా, మన చేష్ట ద్వారా, ఎందుకంటే మనకి తెలిసిన సత్యం ఒదిగి ఎదగాలి, ఎదిగి ఒదగాలి. ఒదిగి ఉండటంలోనే, ఆ బౌవింగ్నెస్లోనే ఒక అందం ఉంటుంది, ఒక బ్యూటీ ఉంటుంది. నేను గెలిచానని ఇలా మోరెత్తుకుంటే ఠపీమని పైనుంచి ఒకటి పడుతుంది. కాబట్టి అలాంటిది కాదు, ఎదిగి ఒదగాలి, ఒదిగి ఎదగాలని పెద్దలు చెప్తారే, దానికి తగ్గట్టుగానే ఊపిరి తాలూకు ఊహల ఆశయాలతోటి మనమంతా ఒక ఆశ పడుతున్నాం. ఎస్, మనకి అమరావతి అనేటువంటి ముఖ్య పట్టణంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని విధాలుగా నెంబర్ 1 రాష్ట్రంగా ఉండబోతుంది అని అంటున్నామంటే దానికి ఒక వ్యూ, ఒక దార్శనికత అంటారు, ముందు చూపు అంటారు. అదేంటో కానీ chandrababu naidu సార్లో ఆ దార్శనికత పాలు ఎక్కువ. ఎప్పుడు కూడా ఒక 4-5 ఏళ్ళు అవతల ఆలోచించేటువంటి తత్వం. మనం ఇవాళ 2వ తారీఖు అని ఆలోచిస్తున్నామంటే నెక్స్ట్ జనరేషన్ లాగా ఒక నెక్స్ట్ ఒక 5 ఇయర్స్లో ఎస్ ఇప్పటివరకు ఇది అవుతుంది, దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఆ ముందు చూపు ఉంటుంది. కాబట్టే ఆ దార్శనికమైనటువంటి భావాలు ఉన్నాయి. కాబట్టే ఎప్పుడు కూడా ఒక నిజాయితీతోటి, ఒక నిరాడంబరత్వంతో, ఒక శ్రేయస్కరమైన శుభాలతోటి ఎప్పుడు కూడా చూడండి, ఊరినే ఊకదంపుడుగా ఎవరినో విమర్శించడం అనేది కూడా తొందరగా వెళ్ళరు.
తొందరగా వెళ్ళరు. మనం చూస్తున్నాం అనేక మీటింగుల్లో వాటిల్లో కూడాను. తనకు కావాల్సింది ఏంటంటే భావ సమృద్ధి ఉంది, మనసులో గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్నాయి, మంచి వాళ్లతో స్నేహాలు ఉన్నాయి, మన నరేంద్ర మోదీ గారితోటి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. అలాగే మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కాబట్టి బీజేపీ వారితోటి, మన జనసేన వారితోటి మంచి సంబంధాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళంతా జ్ఞానమూర్తులు. మానసికంగా శారీరకంగా వాళ్ళని చూసినప్పుడు వాళ్ళ యొక్క చర్యల్లో చేష్టల్లో కనిపించేటువంటి ఒక సత్సాంగత్యం తాలూకు అనుభూతం కనబడతాం. కాబట్టి వర్తమాన వైవిధ్యాలన్నీ అంటే ప్రజెంట్ టెన్స్లో ఉండేటువంటి వైవిధ్యాలన్నింటినీ కలగలుపుకొని ప్రవర్తమాన జ్ఞాన దీపికతోని పెద్దలు చెబుతుంటారు. ఇక్కడ అయ్యవార్లు కూడా ఉన్నారు. ప్రవర్తమాన జ్ఞాపక జ్ఞాన మహిమతోటి మౌలిక వసతులకి పెద్దపీట వెయ్యాలి. ఒక ఇల్లు కట్టుకుంటున్నామంటే నాలుగు గోడలు, పైన కప్పు, ఒక కిటికీ, ఒక దర్వాజా కాదు కదా. దానికి కావాల్సింది ఏంటి? మౌలిక వసతులు. నీటి సదుపాయం ఉందా? డ్రైనేజీ సదుపాయం ఉందా? టెలిఫోన్ సౌకర్యం తీసుకోవచ్చా? కరెంటు వెంటనే వస్తుందా? ఇన్ని ఆలోచనలు చేస్తామే, అవన్నీ కూడాను ఇట్టే అయిపోతాయి. ఒకటి. రెండు, మనం ఎక్కడ చూసినా ఇప్పుడు ఆధునికత చాలా పెచ్చుమీరిపోయింది. మీరు గమనించే ఉంటారు. ఆ కరెంటు వైర్లు, టెలిఫోన్ వైర్లు, ఇక కేబుల్ వైర్లు అయితే చెప్పాల్సిన పనే లేదు. బాగుండాలి, వాళ్ళు హాయిగా ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. నిన్న మొన్న పంచాయతీరాజ్ యొక్క కార్యక్రమంలో కూడా ఆయన కోరుకుండేది ఒక్కటే, రాష్ట్ర ప్రజలు మొత్తం సుభిక్షంగా ఉండాలి, పచ్చగా పరిఢవిల్లాలనేటువంటి ఆలోచన. అందుకే ప్రధానమంత్రి గారి చేయి పట్టి ఒకవైపు, నరేంద్ర మోదీ గారి చేయి పట్టి ఒకవైపు, రెండు వైపులా ఒక పాపులారిటీ కోసం కాదండి, ఒక ప్లానింగ్ కోడ్ తోటి అనుకున్న మాట కోసం కలిసి నడిచేటువంటి ఒక తత్వంతో కార్యక్రమాలు జరుగుతున్నాయని మీకు మనవి చేసుకుంటూ, ప్రత్యేకంగా ఎన్నిసార్లు చెప్పుకున్నా సరే ఇవాళ ఉన్న పరిస్థితి దేశ రక్షణ కోసం మోదీ సార్ ఎంత కష్టపడుతున్నారు. నిన్న మొన్నటి వరకు త్రివిధ దళాధిపతులతోటి మీటింగులు కావచ్చు, రక్షణ మంత్రితో మీటింగ్ కావచ్చు, అనునిత్యము అనుక్షణము కూడా మనకి సరిహద్దుల్లో గస్తీ కాస్తున్న సైనిక వీరుల కవాతు సాక్షిగా ఆయన చేసేటువంటి పరిశ్రమని ఒక్కసారి మనస్సులోకి తీసుకుంటే అసలు మామూలుగా ఉండలేం, మామూలుగా ఉండలేం. ఇలా నిర్భీతిగా, ఇలా నిర్భయంగా, హాయిగా కూర్చొని ఒక కార్యక్రమం చేస్తున్నాము అంటే మన కోసం మరికొంతమంది సోదరులు సరిహద్దుల్లో గస్తీ కాస్తున్నారు, మనకి రక్షణ కవచంలా నిలిచారు. ఆ శక్తినిచ్చింది ఒకే ఒక్కడు, నరేంద్ర మోదీ. దేశానికి ఒక పంచాక్షరి నరేంద్ర మోదీ. మనం చెప్పుకుంటామే పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని. ఇవాళ దేశం నమో నమో అని కూడా అంటుంది అంటే నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఉండేటువంటి ఆ పటిమ అనేటువంటి మాటను మీతో మనవి చేసుకుంటూ, ఒక అపూర్వ నగరానికి బీజం వేస్తున్న వేళ ఒక అభివృద్ధి కోసమై పులికేక పెడుతూ గొంతెత్తుకొని హాయిగా శిఖరాగ్రాన నిలిచేటువంటి రీతిలో మనమంతా నడుంకట్టి ఇక్కడ ఉన్నందుకోసం, ఈ కార్యక్రమం జరుగుతున్నందుకోసం విశేషమైనటువంటి ఆనందంతో మనం పరిశ్రమించాం కాబట్టే ఇవాళ పిల్లల కోసం ఏమండి, 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళు, 50 ఏళ్ళు దాటిన వాళ్ళు ఏం ఆలోచిస్తారు? పిల్లలు బాగుండాలి, వాళ్ళకు ఇల్లు వాకిలు ఏర్పాటు చేయాలి, అలాగే వాళ్ళు ఐఐటిలో చదువుకోవాలి. ఒక విఐటి ఇన్స్టిట్యూట్ వచ్చింది, ఒక ఎస్ఆర్ఎం పెట్టారు, ఒక అమృత యూనివర్సిటీ వచ్చింది. ఇలా ఎన్నెన్నో విధాలుగా అనేక ప్రత్యేకతలతోటి సాగుతున్నటువంటి అమరావతి ప్రాంతం రానున్న రోజుల్లో ఇంకా ఇంకా పెద్ద ఎత్తున దాదాపు 1,00,000 మంది విద్యార్థులు ఈ ప్రాంగణం చదువుకునేలా ఇక్కడ యూనివర్సిటీలు, విదేశీ స్థాయి ప్రత్యేకమైనటువంటి స్థానమున్న సంస్థలు కూడా రాబోతున్నాయి. అది మనందరికీ గర్వకారణం.
ఇంత చక్కటి కార్యక్రమంలో మరి శాసనసభ మాత్యులు అలాగే మంత్రివర్యులు అందరూ విచ్చేసున్నారు. వారందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? ఇది అందరి ఒక కుటుంబంలా చేసుకుంటున్నటువంటి ఒక మహాయజ్ఞం. అమరావతి చరిత్ర 2200 ఏళ్లకు పైగా పురాతనమైనది. అశోకుడు, శాతవాహనుల కాలం నుంచి ఇది తెలుగు సంస్కృతి కేంద్రంగా వెలుగొందింది. బ్రిటిష్ పాలన వరకు అనేక రాజవంశాల పరిపాలన చూసిన ప్రదేశం ఇది. భారత స్వాతంత్రం తర్వాత తెలుగు మాట్లాడే ప్రజల కోసం ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది, తమిళనాడు నుంచి విడిపోయి. మరి కొత్త రాజధాని అవసరం ఎందుకు అన్నారు. 2014లో ఆంధ్రప్రదేశ్ తిరిగి విభజించబడి తెలంగాణ అనే కొత్త రాష్ట్రం ఏర్పడి హైదరాబాద్ను రెండు రాష్ట్రాలకు తాత్కాలికంగా పంచుకోవడం జరిగింది. కానీ భవిష్యత్తు కోసం ఆంధ్రాకు తాను సొంతమైన రాజధాని అవసరమైంది. దాంతో గుంటూరు, విజయవాడ మధ్య ఉన్నటువంటి మన అమరావతిని నూతన రాజధానిగా ఎంపిక చేసుకోవడం జరిగింది. సింగపూర్ సహాయంతో మాస్టర్ ప్లాన్ రూపొందించబడింది 2014, 2019 ప్రాంతంలో. ప్రపంచ ప్రమాణాలతో వాటికి తగ్గట్టుగా ఒక రాజధాని నిర్మాణం మొదలు అయింది. థీమ్ సిటీలు, నాలెడ్జ్ సిటీలు, జస్టిస్ సిటీ.